Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ కూడా క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎసిడిటీ అంటే కడుపులో మంట, సరైన సమయానికి ఆహార పదార్థాలు తీసుకోకపోవడం వల్ల లోపలైనటువంటి హార్మోన్స్ అనేవి రిలీజ్ అయిపోయి ఆహారం లేకపోవడం వల్ల అవి ప్రేగుల్ని అదేవిధంగా జీర్ణాశయాన్ని చుట్టూ కూడా చేరి ఇన్ఫెక్షన్ చేస్తూ ఉంటాయి. దాన్నే కడుపులో మంట లేదంటే ఎసిడిటీ అంటారు. ఏ పదార్థాలు తిన్నా కూడా కడుపులో మండుతూ ఉంటుంది, నొప్పి వస్తుంది. అంతేకాకుండా ఛాతిలో కూడా మంటలాగా వస్తుంది. ఇవన్నీ ఎసిడిటీ యొక్క లక్షణాలు. ఈ ఎసిడిటీని శాశ్వతంగా తగ్గించుకోవడానికి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. ఈ చిట్కాకు వచ్చేసి మనకు కావాల్సింది ఉసిరికాయల పొడి. ఈ ఉసిరికాయల పొడి అనేది మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. ఆయుర్వేదిక్ షాపుల్లో కానీ లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మనం ఈ ఉసిరికాయ పొడిని తెప్పించుకోవచ్చు. ఇలా తీసుకొచ్చుకున్న ఈ ఉసిరికాయ పొడిని ఎలా వాడాలో తెలుసుకుందాం. దీనికి ఒక చెంచాడు ఈ ఉసిరికాయ పొడిని తీసుకొని ఒక గ్లాసు నీళ్ళలో కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ప్రతిరోజు మీరు అన్నం తినేటప్పుడు మధ్యలో నీటికి బదులుగా ఈ ఉసిరికాయ పొడి కలిపినటువంటి వాటర్ని తాగుతూ ఉండండి. అంటే ఒక 2 నుంచి 3 సార్లు ఈ ఆహారం తీసుకునడానికి మధ్యలో అలా తాగుతూ ఉన్నట్లయితే మీరు తీసుకునే ఆహారం వల్ల కలిగేటువంటి అసిడిటీ, బాధ, నొప్పి అనేది ఇది పూర్తిగా తగ్గించడం జరుగుతుంది. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే కేవలం 40 నుంచి 50 రోజుల్లోనే మీ అసిడిటీ అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా దీంతో పాటుగా ఇంకొక అద్భుతమైన చిట్కా ఉంది. అది ఏంటంటే క్యాబేజీ. క్యాబేజీని కూడా చిన్న చిన్న ముక్కలుగా తరిగి దాన్ని జ్యూస్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న జ్యూస్ను కూడా అన్నం తిన్న తర్వాత ఒక అరకప్పు జ్యూస్ వరకు కనుక మనం తాగుతూ ఉన్నట్లయితే ఈ అసిడిటీ యొక్క కలిగేటువంటి ప్రభావం అనేది, హాని కూడా మనకు పూర్తిగా తగ్గిపోవడం, నొప్పి, మంట కూడా అన్నీ తగ్గిపోతుంది. దీంతో పాటుగా అంటే ఇలా రోజు తీసుకున్నట్లయితే కనుక దీంతో పాటు పులితెన్పులు, వాంతులు, తలనొప్పి కూడా పూర్తిగా తగ్గిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రెండు చిట్కాలు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఏదైనా ఒక చిట్కాను మీరు కంప్లీట్గా ఫాలో అవుతూ ఉండాలి. అంటే ఖచ్చితంగా మధ్యలో గ్యాప్ ఇవ్వకుండా వాడుతున్నట్లయితే కనుక ఎసిడిటీ సమస్య నుంచి పూర్తిగా మీరు నివారణ పొందవచ్చును. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.